మత్తయి సువార్త ఎనిమిది రెండు.
ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి ప్రభువా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలను
ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని అడిగాను.
అందుకు ఆయన చెయ్యి చాపి వాణ్ణి ముట్టి నాకు ఇష్టమే, నీవు శుద్ధుడు కమ్మని చెప్పగా తక్షణమే వాడు కుష్ఠరోగి శుద్ధి
అందుకు ఆయన చేయి చాపి వాని ముట్టి నాకు ఇష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని చెప్పగా తక్షణమే కుష్ఠరోగి శుద్ధి ఆయన.
శుద్ధి ఆయన.
ఇక్కడ ఆగుదాం. చూడండి, యేసు ప్రభు దగ్గరికి ఒక కుష్ఠరోగి వచ్చాడు. ఇందాకేమో పక్షవాయు కలిగిన వాడిని తీసుకొచ్చారు. ఎక్కడికి? యేసు దగ్గరికి.
యేసు దగ్గర
ఏమండి, రెడ్డి గారికి ఏదైనా జరిగిందంటే వాళ్ళ భార్య గారు కానీ వాళ్ళ కూతురు గారు కానీ పరుగో పరుగో హాస్పిటల్ తీసుకుపోతాం. ఎంత డబ్బు ఖర్చు అయినా ఏదైనా అమ్మాయినా చూపించుకోవాలి, ఎందుకంటే తండ్రి గారికి వైద్యం చేయించాలి అని ఆలోచనతో తీసుకుపోతాం. కానీ పక్షవాయు కలిగిన వాడిని ఎక్కడ తీసుకొచ్చారు?
యేసే దగ్గర.
మరి మీరు ఏసే దగ్గర తీసుకొస్తున్నారా రెడ్డి గారిని?
ఎంత బతుకున్నా రావట్లేదు,
మరి హాస్పిటల్ మాత్రం తీసుకుపోతున్నారు.
తప్పట్లేదు.
అది అందుకే తప్పట్లేదు, బాధ తప్పట్లేదు.
బాధ తప్పట్లేదు. ఆయన వినిపించుకోవట్లేదు.
చూడండి, ఇక్కడ కుష్ఠరోగిని యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చారండి. కుష్ఠరోగి ఈ బ్రేళ్ళు తినేస్తాయి, కాళ్ళకున్న బ్రేళ్ళు తినేస్తాయి, ఎముకలు తినేస్తాయి, కండరాలు తినేస్తాయి. రసిగారితో కట్లేసుకుని ఉంటుంటుంటే ఈగల వాలి చెడు వాసన. రెడ్డి గారు కా వేలు తీసేశారు, వేలు తీసేశారు, ఆ వేలు తీసేశారు, నయమైంది, వేలు తీసేశారు, కట్టేశారు.
నయమైందండి.
అయితే అది నయ్యం కాకపోతే రసిగారుతుంటది, చెడు కంపు వస్తుంది, షుగర్ వ్యాధికి వచ్చిన వాళ్ళకి వస్తూ ఉంటుంటది. అయితే ఇక్కడ కుష్ఠరోగి అలాగా వ్రేలు తినేసిన వ్యక్తి, కాళ్ళు తినేసిన వ్యక్తి యేసు ప్రభు దగ్గరకు వస్తే ఇప్పుడు తన కాళ్ళు వచ్చినాయి, వ్రేళ్ళు వచ్చినాయి, కుష్ఠరోగి బాగుపడ్డాడు, రచ్చిగారితో పోయింది, పుండు పోయింది. ఏమండి, నడుచుకుంటూ దేవుని స్తుతించాడు. కారణం, యేసే దగ్గరకు వస్తే నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా నీకు ఇస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇక్కడ పక్షవాయు కలిగిన వాడు యేసు దగ్గరకు వచ్చాడు, బాగుపడ్డాడు. ఎముకలకు సత్తువ కలిగింది, కండరాలకు శక్తి కలిగింది, ఆ మరి నరనరాలకు శక్తి కలిగింది. పడుకొని లేవలేని వాడు లేచాడు, తన పరుపెత్తుకుని వెళ్ళిపోయాడు. కారణం, దేవుడు తన పైన ఏం చూపాడు? జాలి చూపాడు. మనం చదువుకున్నాం కదా, తండ్రి తన కుమారుని ఎడల జాలి పడినట్లు యెహోవా యందు భయభక్తులు
భయభక్తులు గల
భయభక్తులు గల వారి
గల వారి ఎడల జాలి
జాలి.
ఆయన జాలి పడును.
పడును. భయము భక్తి ఉంటే దేవుడు మన పట్ల జాలి పడి ఆ జాలితోనే దేవుని కార్యాలు, ఆ దేవుడు అద్భుతాలు చేస్తాడు. కుష్ఠరోగిని బాగు చేశాడు, రెడ్డి గారిని ఎందుకు బాగు చేయడు? పక్షవాయు కలిగిన బాగు చేశాడు, రెడ్డి గారిని ఎందుకు బాగు చేయడు? చేస్తాడు. కానీ ఆయన మనస్సు మార్చుకొని ప్రభు యొద్దకు రావాలి. ఆదివారం ప్రార్థన, బుధవారం ప్రార్థన, శనివారం ప్రార్థన, అలా వస్తూ ఉన్నప్పుడు ఉచితంగా దేవుడు బాగు చేస్తాడు. ఇప్పుడు కుష్ఠరోగికి ఏమన్నా ఇంజక్షన్ చేశాడా?
చేయలేదు. కుష్ఠరోగిగా ఉన్న డ్రెస్సింగ్ చేశాడా? చేయలేదు. కుష్ఠరోగిగా ఉన్న ఆయింట్మెంట్ రాశాడా? ఐడియన్ పోసాడా? పోయలేదు. ఒక్క మాట సెలవిస్తే తను కుష్టి దేహము బాగైపోయి వ్రేళ్ళు అన్ని చక్కగా అయిపోయి దేవుని స్తుతించాడు. అప్పుడు అంటున్నాడు, ప్రభువా, నా తల్లికి నా తండ్రికి ఇష్టం లేక, నా ఊరోళ్ళకి ఇష్టం లేక అడవిలోకి తోలేశాడు. ఎందుకంటే పూర్వకాలంలో కుష్ఠరోగి అంటువ్యాధి అనుకునేవాడు, అందరికి అంటుకుంటుంది, అందరికి వస్తుందని అందరూ బయటకు పంపించేసేవాళ్ళు కుష్ఠరోగం అని తెలిస్తే అలా పంపించేశారు. కానీ నువ్వైతే నన్ను ముట్టుకున్నావు, నా కుమారుడు నాకు ఇష్టమేనన్నావు, ఒక మాట సెలవిస్తే బాగుపడ్డాను, స్వస్థత వచ్చింది, నేను ఎక్కడికి వెళ్ళనయ్యా, నీ దగ్గరే ఉంటానయ్యా. అప్పుడు ప్రభు అన్నాడు, కాదు కాదు, మీ ఊర్లోకి వెళ్ళు, నిన్నెవరైతే తోసేశారో, చీ అన్నారో, చా అన్నారో, నిన్ను ఏ తల్లి అయితే ఏ తండ్రి అయితే ఇంట్లో నెట్టేసిందో అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళి నీ యాజకుడు ఉంటాడు, యాజకుడు చూపించుకో, నీ దేహాన్ని చూపించుకో. నీ దేహాన్ని యాజకుడు చూపించిన తర్వాత యాజకుడు ఏంటి బాగుపడ్డావేంటి, ఏంటి కుష్టు లేదేంటి అంటే అప్పుడు చెప్పు, ఎవరు చూస్తారో చెప్పు. చెప్పి బాగైన తర్వాత మోషే నియమించిన కానుక ఆ కుండీలో వేసి రా అని చెప్పాడండి. నా దగ్గర ఉండటం కాదు, నువ్వు వెళ్ళు, నీ దేహాన్ని చూపించుకో. అడుగుతారు వాళ్ళు, ఎలా బాగుపడ్డావు, నీ రోగం ఎలా పోయింది అడుగుతారు, సాక్ష్యం చెప్పు. ఏం చెప్పాలి? సాక్ష్యం చెప్పాలి. రెండోది ఏం చేయాలి? మోషే నియమించిన కానుక డాక్టర్లకి అయితే వేలు వేలు ఇస్తాం, లక్షలు ఏమన్నా ఇస్తాం. మొన్న ఒక ఆయన పది లక్షలు తీసుకొచ్చి డాక్టర్ దగ్గర పెట్టాడు. అయ్యా మా తమ్ముడిని బ్రతికించండి అయ్యా, మా తమ్ముడిని బ్రతికించండి అయ్యా అంటున్నాడు. మా వల్ల కాదయ్యా, మా ప్రయత్నం చేశాం, నువ్వు పది లక్షలు కాదు కోటి రూపాయలు ఇచ్చినా మా వల్ల కాదు, దేవుడే బతికిస్తాడు. మా మా చేతులు దాటిపోయాయి, కానీ మీరు వైద్యం చేయమంటే చేస్తాం, మా వల్ల కాదన్నాడు డాక్టర్. ఎందుకంటే అతను చేతులు ఎత్తేసాడు, మా వల్ల కాదంటున్నాడు. కానీ యేసు ప్రభు అలాగనే దేవుడు కాదు. మరణము గెలచి బ్రతికించితివి నన్ను, స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు, ఆరాధించుద నీలో జీవించుచు, స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు, ఆరాధించెద నీలో జీవించు. హల్లెలూయా. ఒక వాక్యం చదువుకుందాం. రెండవ దినవృత్తాంతాల గ్రంథం పదహారవ అధ్యాయం, పదహారవ అధ్యాయం పది పదకొండు వచనాలు. ఇక్కడ ఒక రాజుగారు కనపడుతున్నాడు.
ఇశ్రాయేలు పరిపాలించే రాజుగారు. ఆయన ఏం చేశాడో చూద్దాం. దేవుడు అతన్ని బహుగా దీవించాడండి. దేవుడు అతన్ని విస్తారంగా దీవించాడండి. దేవుడు అతనిని గొప్పవారిగా చేశాడండి. కానీ దేవుడు అంత గొప్పవారిగా చేస్తే, ఎంతగా దీవిస్తే, తనకు రోగం వచ్చినప్పుడు దేవుని దగ్గర విచారణ చేయకుండా డాక్టర్ చుట్టూ తిరిగాడు. దేవుని దగ్గర విచారణ చేయలేదు, దేవుని దగ్గర అడగలేదు. దేవా, ఈ ఆస్తి నువ్వే ఇచ్చావు, ఈ ఐశ్వర్యం నువ్వే ఇచ్చావు, ఈ అధికారం నువ్వే ఇచ్చావు, ఈ సింహాసనం నువ్వే ఇచ్చావు, వీళ్ళు పరిపాలించే రాజుగా నువ్వే చేశావు అని బాగానే ఉంది. కానీ రోగం వస్తే దేవుని దగ్గర విచారణ చేయలేదండి. ఎక్కడికి డాక్టర్ చుట్టూ తిరిగాడు, డాక్టర్ చుట్టూ తిరిగాడు, ఆ రోగంతోనే చచ్చిపోయాడు. కారణం దేవుని యొద్దకు రాక. చదువమ్మ మాట.
ఆ దీర్ఘదర్శి అట్లా ప్రకటించినందుకు ఆసా తన మీద కోపగించి
ఆ. ఆ. ఆశ తన మీద కోపగించి రౌద్రము చూపి అతని బందీ గృహములో వేసెను.
రౌద్రము చూపి అతన్ని బందీ గృహంలోని వేసెను. ఇదియు కాక ఆ సమయమందే ఆశ జనుల్లోని కొందరిని బా- బాధపరచెను.
ఆ. ఆ సమయం అంది ఆశ జనుల్లో కొందరిని బాధపరిచెను.
ఆసా చేసిన కార్యములన్నిటిని గూర్చి యూదా ఇశ్రాయేలు రాజుల గ్రంథమందు రాయబడి ఆసా తన ఏలబడి ముప్పై తొమ్మిది సంవత్సరములు
ఆశ చేసిన కార్యములన్నిటిని గూర్చి యూదా ఇశ్రాయేలు రాజుల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది. ఆశ తన ఏలుబడి యందు ముప్పది తొమ్మిదవ సంవత్సరమున పాదములలో జబ్బు పుట్టి తాను బహు బాధపడినను దాని విషయములో అతడు యెహోవా యొద్ద విచారణ చేయక వైద్యులను పట్టుకొనెను.
పాదములోని జబ్బు పుట్టి తాను బహు బాధపడెను. దాని విషయంలో అతడు యెహోవా యొద్ద విచారణ చేయక వైద్యుల పట్ల పట్టుకొనెను.
ఇక్కడ ఆగుదాం. చూసారా, పాదముల.